గ్రూప్స్ పోస్టులు పెంచాలి, డిఎస్సిలో కొంత పోస్టులు పెంచి కొంత సమయం కూడా ఇవ్వాలంటూ నిరుద్యోగులు నినదిస్తున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఎట్లా చూడొచ్చన్నా? ప్రభుత్వం ఓ పక్క అశోక్ సార్ కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు, అయినప్పటికీ పట్టించుకోవట్లేరు. ఎవరు ఏ దీక్షలు చేసినా పట్టించుకోవట్లేరు, ఎన్ని ముట్టలు చేసినా పట్టించుకోవట్లేరు. ఎట్లా చూస్తున్నారు మీరు?
అన్న, నా పేరు జంగయ్య, ఉస్మానియా యూనివర్సిటీ. ఒక విద్యార్థిగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చాలామంది విద్యార్థులకు మాయమాటలు చెప్పి ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రభుత్వం రాకముందు గత ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినటువంటి ప్రశ్నలు వేసి గ్రూప్ 1 1 స్టాండర్డ్ ఇస్తామని, గ్రూప్ 2 2000 పెంచి ఇస్తామని, గ్రూప్ 3ని 3000 పెంచి ఇస్తామని ఆ రోజు విద్యార్థులకు మాయమాటలు చెప్పి, అదేవిధంగా మెగా డిఎస్ 25,000 పైచికులు మెగా డిఎస్ వేస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులను పట్టించుకోని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక విద్యాశాఖకు సంబంధించి ఇప్పటివరకు ఒక మంత్రి లేడు. విద్యార్థులు ఏమైనా సమస్య చెప్పుకోవాలంటే ఎవరికి చెప్పుకోవాలి అంటే ఈ పోస్టులు, ఈ హామీలు ఇచ్చారు, మీరు ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చారు, ఈ హామీలు ఎవరితో పంచుకోవాలి, ఎవరికి వినతి పత్రం వేయాలి, ఎవరిని అడగాలంటే ఈరోజు ఈ రాష్ట్రంలో చెప్పుకోనికి ఒక మంత్రి లేడు, ఒక విద్యాశాఖ మంత్రి లేదు, ఏ మంత్రి స్పందించాడు, ఏ మంత్రి అపాయింట్మెంట్ ఇయ్యడు.
అసలు అర్థమవుతుంది అనుకోవచ్చా వాళ్ళకు? అంటే జనరల్గా ఈ సబ్జెక్ట్ అర్థమవుతుంది అనుకోవచ్చా?
అంటే వాళ్ళకి ఏంటంటే ప్రభుత్వం వచ్చింది, ఏ విద్యార్థులు ఏం చేస్తారు, 5 సంవత్సరాల తర్వాత చూసుకుందాం అనే ఒక వివక్ష ధోరణిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నారు. బిడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తుంచుకొని కాంగ్రెస్ నాయకులకు ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఈరోజు ప్రభుత్వానికి కారణమైనటువంటి ఈ నిరుద్యోగులను పట్టించుకోకపోతే మీకు అధోగతే పడుతుంది. మళ్ళా జరిగే స్థానిక సమస్యలలో ఈరోజు మీకు ఘోరంగా ఓటమి చెందుతుందని మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల హెచ్చరిస్తున్నాం.
ఓకే, అంటే దాంతోపాటు మొన్నటి వరకు గ్రూప్ 1లో 1:100 ఇవ్వాలంటూ సాక్షాత్తు మల్లు భట్టి విక్రమార్క అప్పుడు కేసీఆర్ హయాంలో చెప్పిండు. ఇప్పుడు 1:50కే క్లోజ్ చేసేసి రిజల్ట్ ఇచ్చేసారు ఇవాళ. ఎట్లా చూస్తా అంటే అంత విద్యార్థులు నిరుద్యోగుల్ని పట్టించుకునే ఆలోచన లేదనుకోవచ్చా?
అంటే ఓన్లీ ఏం అంటే రెచ్చగొట్టిండ్రు అంతే, ఓన్లీ విద్యార్థులను రెచ్చగొట్టిండ్రు. అప్పుడున్నటువంటి కొంతమంది నాయకులను, వాళ్ళ విద్యార్థి నాయకులను, ఆ తీన్మార్ మల్లిగాడు, ఆ బల్మూరు వెంకటగాడు, ఆ రియాజ్ గాడు అంటాడు, కొంతమంది వీళ్ళందరూ కొంతమందిని వాడుకొని విద్యార్థులను రెచ్చగొట్టి ఈరోజు ప్రభుత్వం వచ్చినా పట్టించుకుంటారు. ఇదే భట్టి విక్రమార్క గారు ఆ రోజు అసెంబ్లీలో ఏమన్నాడంటే, ఇదే ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని 1:100 ఇవ్వాలి కదా అని అసెంబ్లీ సాక్షిగా క్వశ్చన్ చేసి ఈ విద్యార్థులను రెచ్చగొట్టి, అరే మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 1:100 ఇస్తుందేమో అని విద్యార్థులకు ఏదో ఆశ కల్పించి ఈరోజు ప్రభుత్వం వచ్చినాక ఈరోజు రిజల్ట్ వచ్చింది.
అవును, ఆశలు కల్పించి
ఈరోజు ఏమిస్తారు 1:50 ఇచ్చారు. అంటే విద్యార్థులను మోసం చేస్తుంది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ విద్యార్థులారా, నిరుద్యోగులారా, ఒకసారి ఆలోచించండి, ఒకసారి గ్రహించండి, ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వము ఏం చేస్తుంది అనేది మీరు ఒకసారి ఆలోచించాలని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు
నిన్న ముట్టడి చేసిర్రు, విజయవంతంగా చేసిర్రు, అయినప్పటికీ పట్టించుకోవట్లేరు. ఏమనుకోవచ్చు?
ఆల్రెడీ వాళ్ళకు వణుకు స్టార్ట్ అయింది. మీరు ఒకవేళ ఇప్పుడు గ్రూప్ 2, గ్రూప్ 3, మెగా డిఎస్సి, అదేవిధంగా ఒక ఉద్యోగానికి ఒక ఉద్యోగానికి మ్యాక్సిమం ఎప్పుడు ఉందంటే 2 నెలల గ్యాప్ ఉండాలి. ఈరోజు గ్రూప్ 2కు డిఎస్సికి 7 రోజులు మాత్రమే గ్యాప్ ఉంది. అంటే 7 రోజులల్లా ఒక విద్యార్థి ఏ విధంగా ఎగ్జామ్ రాయగలుగుతాడు? ఇంత కామన్ సెన్స్ అనేది ఉండాలి కదా. నేనేమంటున్నా అంటే మీరు వెంటనే గ్రూప్ 2 2000 పెంచి, గ్రూప్ 3 3000 పెంచి, అదేవిధంగా డిఎస్సిని 25,000 పైచీలు వేసి, అదేవిధంగా ఒక్కొక్క ఎగ్జామ్కి 2 నెలలు 3 నెలలు గ్యాప్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టాలి. ఎందుకంటే పెట్టని ఎడల ఈరోజు మేము ఏం చేస్తున్నామంటే, మీరు ఒకవేళ పెట్టకుంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులైనా కానీ ముఖ్యమంత్రి అయినా కానీ మీరు ఎక్కడున్నా కానీ మేము అడ్డుకుంటాం. అదేవిధంగా ఇవి సాధించే వరకు మేము ప్రోగ్రామ్ చేస్తూనే ఉంటాం, అడ్డుకుంటూనే ఉంటాం, ధర్నాలు చేస్తూనే ఉంటాం. అవసరమైతే మరోసారి టీఎస్పీఎస్సీని, అదేవిధంగా విద్యాశాఖను, అసెంబ్లీని, జరగబోయే అసెంబ్లీని అడ్డుకుంటామని, అవసరమైతే చెలో Delhi, చెలో ఢిల్లీ.
Assembly, Delhi, Rahul Gandhi
ఎందుకంటే ఇదే రాహుల్ గాంధీ ఇదే ఆర్టీసీ క్రాస్ రోడ్కి వచ్చి ఈరోజు అంతకుముందు ఏం చేసిన గత ప్రభుత్వం వచ్చి మేము కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మేము సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం అని చెప్పినటువంటి రాహుల్ గాంధీ, ఈ రేవంత్ రెడ్డి ఈరోజు ఎక్కడ పోయినారు బిడ్డ? మీరు ఒకసారి ఆలోచించండి. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు గత ప్రభుత్వం వేసినటువంటి 30,000 ఉద్యోగాలనే ఏదో నియామక పత్రాలు ఇచ్చి ఏదో మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం అంటే, అరే ఏమో సిగ్గున ఆదరా బాబు మీకు, నాకు అర్థం కాదు. మీ ప్రభుత్వంలో ఏం నోటిఫికేషన్ చేసారు, మీరు ఏం నోటిఫికేషన్ ఏం ఎగ్జామ్ పెట్టారు అది చెప్పుర్రా బాబు. ఇప్పటి వరకు ఒక 1000 ఉద్యోగాలకి ఇట్లా నోటిఫికేషన్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ మీరు వెంటనే 1,00,000 ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు వేయాలి. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, మెగా డిఎస్ వేయాలి, గ్రూప్ 2ను
1:100,
గ్రూప్ 2ను మీరు 2000 పెంచాలి.
sorry group 2.
అదేవిధంగా గ్రూప్ 3ని 3000 పెంచాలని మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల డిమాండ్ చేస్తున్నాం.
ఓకే అశోక్ సార్, ఓ పక్క దీక్ష చేపడుతున్నారు, వారం నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేపడుతున్నారు. ప్రభుత్వం ఆయనకు ట్రీట్మెంట్ లేదు, ఏం లేదు, ఎవరిని కలవనీయకుండా, బంధువులను రానియకుండా చుట్టూ వందల మంది పోలీసులను పెట్టేసి నిర్బంధించారు. ఎట్లా చూస్తుర్రు?
ఈరోజు ఈ రాష్ట్రంలో నియంత్రిత పరిపాలన జరుగుతుంది. మనం ఎప్పుడో ఇందిరాగాంధీ ప్రభుత్వంలో ఏదో ఏమంటారు చీకటి రాజ్యం ఎమర్జెన్సీ ఉన్నదని మేము అనుకున్నాం.
ఎమర్జెన్సీ.
అంటే మనం చూడలేము కానీ అనుకున్నాం. కానీ ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చెలో ఢిల్లీ ముట్టడిస్తే ఈరోజు అర్ధరాత్రి వచ్చి పోలీసు వాళ్ళు ఎత్తుకుపోవడం, ఈరోజు అశోక్ సార్ ఈరోజు దీక్ష చేస్తే పహారీగా ఉంచడం, అంటే ఒక వ్యక్తి స్వేచ్ఛగా, మీరే చెప్తున్నారు కదా ఏదో ప్రజాపాలన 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 అంటున్నారు కదా, ఒక వ్యక్తి స్వచ్ఛందంగా ఒక అంశం పైన దీక్ష చేసుకునే హక్కు రైట్ లేదా? ఆయనకు స్వేచ్ఛ లేదా? ప్రశ్నించే స్వేచ్ఛ లేదా? అంటే మీదికే ప్రజాస్వామ్యం ఏమంటారు ప్రజా పరిపాలన అంటున్నారు, కానీ ఇది నియంత్రిత పరిపాలన. బిడ్డ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులరా, మీ కాలం చెల్లింది. త్వరలో మీకు నిరుద్యోగులు, అదేవిధంగా విద్యార్థులు, తెలంగాణ సమాజం మీకు తగిన బుద్ధి తెలియజేస్తుందని మేము హెచ్చరిస్తున్నాం.
కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టారు, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు, పేపర్ ప్రకటనలు ఇచ్చారు. ఇవాళ గ్రూప్ 2లో 2000 పెంచమంటే పెంచలేకపోతున్నారు. జాబ్ క్యాలెండర్ పేరుతో 18,000 వేస్తారట అంతే. అందులో అన్ని పోలీస్ జాబులే ఉన్నాయి. ఎట్లా మరి?
నేను అదే చెప్తున్నా కదా బిడ్డ, మీరు గీత 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అగ్నిగుండం జరుగుతుంది. మీరు 2 లక్షల ఉద్యోగాలే, జాబ్ క్యాలెండర్ విడుదల, మెగా డిఎస్సిని, ఈ డిఎస్సిని క్యాన్సిల్ ఏమంటారు పొడిగించి మళ్ళా రివిజన్ జీవో జారీ చేసి 25,000 పైచికుల డిఎస్సి చేయాలని, లేని పక్షంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు మీ ఇళ్ళను ముట్టడిస్తామని, అదేవిధంగా జరగబోయే అసెంబ్లీని ముట్టడిస్తామని, అవసరమైతే ఈ తెలంగాణ సమాజం విద్యార్థి లోకం అందరూ చెలో ఢిల్లీ వెళ్ళి మీ ఏఏసీ నాయకుడు రాహుల్ గాంధీని నిలదీస్తామని హెచ్చరిస్తున్నాం.
ఓకే, అంటే ఈ విధంగా నిరుద్యోగులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. తెలంగాణలో ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న గ్రూప్ 2 పోస్టులను పెంచాల్సిన అవసరం ఉంది. గ్రూప్ 3 పెంచాలి, గ్రూప్ 1 1:50 కాకుండా 1:100 చేయాలన్నారు. ఏకంగా రిజల్ట్ ఇచ్చేశారు. దీంతో చాలా అన్యాయం జరుగుతుంది ముఖ్యంగా నిరుద్యోగులు. అంతేకాకుండా డిఎస్సికి గ్రూప్ 2 పరీక్షకు వారం రోజుల సమయం కూడా లేదు. దీంతో ఎలా చదవాలంటూ ప్రశ్నిస్తున్నారు నిరుద్యోగులు. దాంతోపాటు మిగతా డిఎస్సికి కొంత సమయం ఇవ్వాల్సిన అవసరం కూడా ఉందన్నట్టుగా అభిప్రాయం చెప్తున్నారు. ఇవన్నీ చెప్పినప్పటికీ ప్రభుత్వం మాత్రం ఎక్కడ పెడచెవిన పెడుతుంది. మొన్నటికి మొన్న ముట్టడి కార్యక్రమం చేపట్టారు, దాంతో విజయవంతం చేశారు, అయినా పట్టించుకోవట్లేరు. అంతేకాకుండా అశోక్ సార్ ఆమరణ నిరాహార దీక్ష చేసేసి ఈ విధంగా ఆయనకు ప్రభుత్వానికి చేరవేసే విధంగా ప్రభుత్వం దీని తీవ్రతను చెప్పే అంశాన్ని తీసుకొస్తే ఆయనకు ట్రీట్మెంట్ లేకుండా ఆ విధంగా నిర్బంధించేసి ఎవరిని కలవకుండా చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా ప్రభుత్వం మారకపోతే తగిన గుణపాఠం చెప్తాం, అవసరమైతే ఢిల్లీకి వెళ్తామని హెచ్చరిస్తున్నారు నిరుద్యోగులు. ఇది ఉస్మానియా యూనివర్సిటీ గడ్డలో ఉన్నట్టుగా నిరుద్యోగులు చెప్పేటట్టుగా అంశాలు, డిమాండ్లు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, ఉస్మానియా యూనివర్సిటీ, ashoka TV.